Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
Power star Pawan Kalyan career peaks లో ఉండగా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఆయన జనసేన పార్టీ పెట్టి పదేళ్లవుతుంది. అయితే Cinema హీరోగా భారీ క్రేజ్ ఉన్న పవన్ కు రాజకీయాల్లో మాత్రం అనుకున్నంతగా ఆదరణ లభించలేదు. ఈసారి ఎన్నికల్లో ఎలాంటి ఫలితం వస్తుందో అనేది ఆసక్తిగా మారింది. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ సినిమాలకు బ్రేక్ ఇచ్చారు. మళ్లీ రీ ఎంట్రీ ఇచ్చి కొన్ని సినిమాల్లో నటించారు. ఉస్తాద్ భగత్ సింగ్, ఓజీ, హరిహర వీరమల్లు సినిమాలు సెట్స్ పై ఉన్నాయి. ఈ సినిమాలు ఎప్పుడు కంప్లీట్ అవుతాయో క్లారిటీ లేదు. అసలు విషయానికి వస్తే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వలె Kollywood లో భారీగా క్రేజ్ ఉన్న హీరో విజయ్ ఇప్పుడు ఆయన కూడా కెరీర్ పీక్స్ లో ఉన్నప్పుడు రాజకీయాల్లోకి వస్తున్నట్టుగా ప్రకటించారు. గత కొంతకాలంగా ప్రచారం జరుగుతుంది. అయితే రజనీకాంత్ రాజకీయాల్లోకి రావడం లేదు అని ప్రకటించిన తర్వాత విజయ్ రాజకీయాల్లోకి వస్తున్నట్టుగా ప్రకటించడం హాట్ టాపిక్ అయింది. అయితే పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయడం లేదని, అలాగే ఏ పార్టీకి మద్దతు ఇవ్వడం లేదని Tamilanadu లో రెండేళ్లలో జరిగే అసెంబ్లీ ఎన్నికలే టార్గెట్ గా పార్టీ పెట్టినట్టు ప్రకటించారు. దీంతో పవన్ కళ్యాణ్ కు జరిగినట్టే విజయ్ కు జరగనుందని కొంతమంది, కాదు ఆదరణ బాగానే ఉంటుందని కొంతమంది సోషల్ మీడియాలో కామెంట్లు చేస్తున్నారు. రాజకీయాల్లో ఎంట్రీ ఇచ్చిన తర్వాత పవన్ పార్టీకి సంబంధించిన ఒక్క ఎమ్మెల్యే మాత్రమే నెగ్గారు. పవన్ కళ్యాణ్ సైతం ఓడిపోవడం, అది కూడా రెండు చోట్ల ఓడిపోవడం అభిమానులను షాక్ గురిచేసింది. Tamilanadu లో కమల్ హాసన్ పార్టీ పెట్టడం, ఆయనకు కూడా పవన్ కళ్యాణ్ కు జరిగినట్టే జరిగింది. ఇలాంటి టైంలో విజయ్ పార్టీ పెట్టారు. మరి ఏం జరగనుందో చూడాలి.